చూడండి, గుంత నీళ్ళ కోసం మొత్తం దొంగలు అయితే ధ్వంసం చేసేసారు. ఎందుకంటే దొంగలు అయితే ఏది ఉంచారు అసలు, మొత్తం ఆల్మోస్ట్ అన్ని గులగొట్టేసారు. కోటల సాంగ్ కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ పాయింట్లు అయితే దొంగలు అయితే మొత్తం ధ్వంసం చేసేసారు. రాజుగారు ఎటువంటి శత్రువులు అయితే ఆ కోటలో వాళ్ళని తప్పు చేసినా ఇంకా విధంగా ఏమైనా చేసినా వాళ్ళని తీసుకుపోయి సంకల గుట్టలు వేసేసి చాలా చాలా ఘోరంగా హింసించి చంపేవారు అన్నమాట రాజుగారు.
Hi friends, welcome back to Bayya motor vlogs 1.
Present ఏంటంటే మనం రాచకొండ ఉన్నమాట. రాచకొండ వచ్చేసి మన హైదరాబాద్ నుంచి 70 కిలోమీటర్ల లోపల రాచకొండ ఉంటుంది అన్నమాట పోర్ట్. ఇది చాలా అద్భుతమైన కోట. మనకు 14వ శతాబ్దంలోని కోట అయితే కట్టడం జరిగింది. ఇది
కోట లోపలికి ఎంట్రన్స్ అయిన తర్వాత మీకు చెప్తాము ఎట్లా ఉంది స్టోరీ. దీన్ని స్టోరీ మొత్తం తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది కోట ఎట్లా ఉంది, ఇప్పటికి ప్రజెంట్ ఎట్లా ఉంది, అప్పుడు ఎట్లా ఉండేది.
మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే నేను 1000 లైక్ టార్గెట్ అనుకుంటున్నా. 1000 లైక్ టార్గెట్ చేసిన అనుకో, ఇంకా అద్భుతమైన కోటాస్ ఉన్నాయి మన దానిలో, మా ఇండియా లోపల. అవన్నీ మీకోసం తిరిగి చూపిస్తా. Let's go, వీళ్ళకైతే ఎంటర్ అయిపోదాం మనం. మనమైతే ప్రజెంట్ రాచకొండ ఫోర్ట్లో అవుతున్నాం. రాచకొండ మన హైదరాబాద్ నుంచి 50 కిలోమీటర్ దూరంలోని మన rachakonda fort ఉంటుంది. కనిపిస్తుందా? ఒక అద్భుతమైన పోర్ట్ అనమాట. చాలా కాలం అనమాట. లోపలికి వెళ్తూ దీని హిస్టరీ ఏముంది, మొత్తం ఏముందో ఒకసారి లోపలికి వెళ్ళి చెప్తాను మీకు నేను. Let's go. 14వ శతాబ్దంలోని రాచకొండ కట్టడం జరిగిందనమాట. రాచకొండ కట్టిన కాకతీయ రాజులు అన్నమాట. కాకతీయ రాజులు వచ్చేసి ప్రతాపరుద్రుడు వచ్చేసి సేనాధిపతి అయిన రెచ్చెల్ల రాజు అన్నపోత నాయకుడైన కోట అయితే కట్టడం జరిగిందనమాట. ఇది వచ్చేసి అమంగల్. మనకి ఫస్ట్ రాజు ఏం చేసారంటే ఇక్కడ కోట కట్టక ముందు అమంగల్ వచ్చేసి కోట కట్టడం జరిగిందనమాట. అక్కడ తీసి మన రాచకొండకైతే కోటనైతే షిఫ్ట్ చేయడం జరిగింది. ఇది అయితే కోటలో వచ్చేసి చాలా అద్భుతమైన కోటల్లో మనకు అన్ని విధాలు ఉన్నాయన్నమాట. ముంగడికి పోతే ఎల్లో కొన్ని గృహాలు ఉంటాయి, బాయిలు ఉంటాయి, చాలా అద్భుతమైన ఉంటాయి కోటలు అయితే. లోపలికి వెళ్దాం దాన్ని. మన కోట లోపలికి ఎంటర్ అయ్యే ముందు ఇది కనిపిస్తుందా? ఇదైతే మెయిన్ ద్వారం అనమాట. ఇక్కడ మొత్తం పెద్ద డోర్ ఉండేది అనమాట. రాజు వస్తే మాత్రమే ఓపెన్ చేసేది అన్నమాట డోరు. ప్రజెంట్ ఏంటంటే మన సంకల గుట్ట అంటే ఒక శత్రువులు కానీ ఎవరైనా కోట లోపలికి ఎంటర్ అయితే ఏమో తప్పు చేసినా ఏం చేసినా మటుకైతే సంకల గుట్ట దగ్గరికి వెళ్ళి అలా శిక్షించేవాడు అనమాట రాజుగారు. మనకు రాచకొండలోకి వెళ్తే సంకల గుట్ట అని పేరు, సంకల గుట్ట అని వస్తుంది. మీకు చూపిస్తే ఏ విధంగా ఉంటుంది అది. సో లోపలికి వెళ్దాం దాన్ని.
మనమైతే చాలా దూరం నడుచుకుంటూ వచ్చి రచ్చబండ కనబడుతుందా? రచ్చబండ కాడికి వచ్చినామంట. రచ్చబండ ఏంటంటే ఆ కాలంలో రాజు ప్రజలకు ఏమో ఇబ్బంది వచ్చినా ఏమో పరిస్థితి ఏమో ఉన్నా ఈ బండి ఉంది కదా రచ్చబండ, దీని పైకి ఎక్కి తీర్మానం చెప్పేదన్నమాట. ప్రజలకు ఏమో ఇబ్బంది అయినా ఏమన్నా శత్రువులపైన దాడి చేయాలనుకున్నా ఈ బండ పైకి ఎక్కి చెప్పేవాడనమాట రాజు అనమాట. సో చూడండి ఏ విధంగా అయితే ఉందో డిజైన్, ఆ కాలం చెక్కిర్రు కనిపిస్తుంది మీకు. ఇక్కడ కొన్ని దీన్ని రోకలు అంటారు, రోకలు కూడా ఉన్నాయి, అక్కడ సైడ్ ఉన్నాయి, చాలా ఉన్నాయి అన్నమాట కోటలు అయితే. కొంచెం లోపలికి వెళ్తూ కోట ఏ విధంగా ఉందో చూడండి. మా రచ్చకొండలు ఏంటంటే ఆల్మోస్ట్ కోట అయితే ధ్వంసం అయిపోయింది. మీ పైకి చూస్తే పెద్ద పెద్ద రాళ్ళు వచ్చేసి కోట మీద పడడం వల్ల మొత్తం ధ్వంసం అయిపోయింది అనమాట. కొంచెం కొంచెం మనకి కొన్ని కొన్ని ప్లేస్లు అయితే మెయిన్ మెయిన్ ప్లేస్ అయితే కొన్ని ఉన్నాయి. కొన్ని ఏంటంటే ఇక్కడ అడవి శాఖ వాళ్ళు అయితే తీసేసుకున్నారన్నమాట. ఈ కోటని తీసేసుకోవడం వల్ల కొన్ని కొన్ని వాళ్ళు అడవి శాఖ వాళ్ళు అభివృద్ధి చేసిందన్నమాట. అక్కడిక్కడ కొన్ని కట్టిండు. ఇది మెయిన్ అన్నమాట కోట లోపలికి ఎంట్రీ కానీ ఇది కనిపిస్తుందా? ఇదే అనమాట. ఇది కోట లోపలికి ఎంట్రీ కానీ ఫస్ట్ ఎంట్రీ ఇది. ఇక్కడ కోట లోపలికి ఏంటంటే రైట్ సైడ్ ఒక గుట్ట ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఒక గుట్ట ఉంటుంది అన్నమాట. మనకు ఆ గుట్టల పైన కోట నిర్మించారు రాజుగారు. మన కోట లోపలికి ఫస్ట్ ఎంట్రన్స్ కదా, ఎంట్రన్స్ అన్నమాట ఫస్ట్ ఎంట్రన్స్. కొంచెం దూరం వస్తే మన కోట లోపలికి మొత్తం లోపలికి వెళ్ళాలంటే సెకండ్ ఎంట్రన్స్ కనిపిస్తుంది ఇది. ఇక్కడ రండి, ఇది అన్నమాట. ఫస్ట్ కోట లోపలికి ఎంట్రీ కావాలంటే ఫస్ట్ సెకండ్ గేట్ ఎంట్రీ కావాలని రాజా అయితే చెప్పారు అనమాట. ఎందుకంటే ఈ నుంచే మొత్తం యుద్ధ సామాగ్రి కానీ బట్టలు కానీ చాలా గట్టిగా అయితే ఇక బందోబస్తు ఉంటారు అన్నమాట రచ్చకొండల. ఇదే అన్నమాట మెయిన్ ప్లేస్. ఇడికే మొత్తం ఇక యుద్ధానికి సంబంధించి ఏమే కావాలో మొత్తం ఈ కోటలు అయితే ఉంటాయి ఇడికెళ్ళి. Let's go, అవన్నీ చూపిస్తే మీకు ఏ విధంగా ఉంటాయి. దీని పైకి వచ్చినామంటే మనకు వ్యూ పాయింట్ అనమాట. ఇది రచ్చకొండ ఎంత ఎంత పెద్దగా ఉందో మొత్తం మనకి ఇడికే కనబడుతుంది. ఆ గుట్ట పైన కనబడుతుందా? ఆ గుట్ట పైన మొత్తం కోటనే అంత. ఇక్కడ సైడు మన ఇక్కడ పైకి చూసుకుంటే ఇక్కడ కూడా ఉన్న కోట మొత్తము చాలా పెద్ద కోట అనమాట ఇది. చాలా బందోబస్తుగా కోట అయితే నిర్మించారు. మీకు అనిపిస్తుంది అక్కడ సైడ్ ఉంది కదా, అదైతే కోనేరు. అంటే రాజు వాళ్ళు ఆ టైంలో నిత్యావసరాలు తీసుకొని కానీ అవసరాల కోసం తాగనికి కానీ వాటర్ అయితే వాడేవారు అనమాట. ఆ పెద్ద చెరువు అది. మొత్తం కోట లోపలికి పోయిన తర్వాత ఏముందో చూద్దాం దాన్ని.
రాచకొండ చూసుకుంటే మనము ఎటువంటి శత్రువు అయినా కోటను దాటాలంటే ఫస్ట్ ఇంత పెద్ద కోటను దాటాలి. కిందికి వెళ్ళి చూడండి ఎంత పెద్దగా ఉంది, చాలా పెద్ద కోట అయితే నిర్మించారు. పైకి వెళ్ళి చూసామంటే ఎంత భయంకరమైన కోట అయితే, చాలా కష్టం అన్నమాట కోటను అయితే. ఎంత భయంకర కోట నిర్మించారు అంటే కాకతీయ రాజులు చాలా అద్భుతం అన్నమాట. ఎందుకంటే ఇక్కడ చుట్టుముక్కు ఎక్కడ చూసినా మనకు పెద్ద పెద్ద కొండలు కనబడుతుంది. అది మొత్తం ఆల్మోస్ట్ చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో కొండలు. కింద మొత్తం ఈ కింద అనమాట మా ఇవతల గుట్ట, అవతల గుట్టకి వెళ్తే ఏమేమి ఉన్నాయి మొత్తం ఇంకా చాలా అద్భుతంగా ఉంటాయి. లేచుకో అవతల గుట్టకి వెళ్దాం మనం. గుంతలు కొట్టిర్రు, ఎందుకంటే గుంత నీళ్ళ కోసం లెంకడం జరిగింది అనమాట. ఇది అన్ని మీకు అనిపిస్తుందా? ఇది కూడా లోపలికి వెళ్తే చాలా పెద్ద గుంతలు దొంగలు అయితే దొంగలు చూడండి. నిజమైతే ఆ టైంలో అయితే గుడి అది కావచ్చు. ఇది చూడండి, గుంత నీళ్ళ కోసం మొత్తం దొంగలు అయితే ధ్వంసం చేసేసారు. ఎందుకంటే దొంగలు అయితే ఏది ఉంచారు అసలు, మొత్తం ఆల్మోస్ట్ అన్ని గులగొట్టేసారు. కోటల సాంగ్ కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ పాయింట్లు అయితే దొంగలు అయితే మొత్తం ధ్వంసం చేసేసారు. ఈ కోట ఆల్మోస్ట్ అయితే యుద్ధ సమయంలోని మొత్తం కోట మొత్తం పెద్ద పెద్ద రాళ్ళు వచ్చేసి కోట మీద పడడం వల్ల కోట అయితే మొత్తం కూలిపోయింది. మనకు కొన్ని ఏంటంటే కోట లోపల కొన్ని కొన్ని కనబడతాయి, కొన్ని కనబడలేవు. మనం రైట్ సైడ్ వెళ్దాం, ఒకసారి కోట పైకి వెళ్దాము ఏ విధంగా ఉంటుందో. అది ఇదేనమాట మెయిన్ మరి రాజు ఉండేది కోట. అది కూడా మొత్తం ఆల్మోస్ట్ ధ్వంసం అయిపోయింది, ఏం కనబడదు. మనకు వచ్చి చిన్న చిన్న మెట్లు తప్ప ఏం కనబడదు కోటలో అయితే. దానికైతే వెళ్దాం మనం. ఇది రాజు కోట. మొత్తం మీకు ఆల్మోస్ట్ ఆర్టికల్ చూస్తే చాలా పెద్దగా ఉండే కోట. ఎందుకంటే యుద్ధ సమయంలో మొత్తం ఆల్మోస్ట్ మొత్తం ఎక్కదాకా ఏం లేకుండా శిథిలవాసం లేదు అసలు, మొత్తం కూలిపోయింది. పైకి వెళ్దాం ఏ విధంగా అవుతుందో. ఇది మొత్తం రాజు ఉండే ప్లేస్ అనమాట. ఇది మొత్తం కూలిపోయింది.
మీ కోటలో చూసుకుంటే అట్లా ఇట్లాంటి అద్భుతమైన నేచర్ అంటారు మనకైతే తెలియదు. మీకు తెలిస్తే కంపల్సరీ కింద కామెంట్ చేయండి. అద్భుతంగా ఉంది. కోటలో కొంచెం ఎంటర్ అయిన తర్వాత మనకి అనిపిస్తుంది ఈ కోనేరు ఉంది ఈ ఏరియాలో కొంచెం. ఇది ఇక్కడ సైడ్ వచ్చేసి ఆ కాలంలో రాజులు వచ్చేసి యుద్ధ సమయంలోనే మొత్తం అయితే గులిపోవడం జరగడం జరిగింది. వస్తుందా? మన కోట లోపలికి వచ్చిన తర్వాత మీరు చూసిన కోనేరు ఇవన్నీ కొంచెం మనకు కొంచెం లోపలికి వెళ్తే వ్యూ పాయింట్ వస్తుంది. అంతా వ్యూ పాయింట్ అనమాట ఇది. ఇంతకే కోట ఇడికి లాస్ట్ ఎంట్రన్స్ అయితే ఇడికి వచ్చి చూసినాం అనుకో మనము ఆల్మోస్ట్ కోటలో ఏంటంటే మనం బ్యాక్ సైడ్ చూసుకుంటే కోట ఆల్మోస్ట్ ధ్వంసం అయితే అయిపోయింది. కోట అయితే ఏం లేదు అసలు, ఆనవాళ్ళు అయితే కోట లేదు. మనం వస్తే రచ్చకొండ ఇంకా వేరేదా అనుకుంటారు. అంత విధంగా అయితే కోట మొత్తం నాశనం అయిపోయింది. ఇది మెయిన్ కనబడుతుంది మనకైతే వ్యూ పాయింట్ అనమాట. ఇది కోట లాస్ట్ ఎండింగ్ అనమాట. చూసుకోండి ఏ విధంగా అవుతుందో. అక్కడైతే విలేజ్ వాళ్ళు ఎవరు కానీ టెంపుల్ అయితే చేయడం జరిగింది ఇక్కడ.